నేను ఉదయం తాగే డ్రింకు చూపిస్తాను. నైటే నానబెట్టుకోవాలి. బాదం పప్పు ఒక పది పన్నెండు, ఒక ఒక ఐదు ఆరు మా వారు తింటారు. నెక్స్ట్ వచ్చేసి నువ్వులు, శనగలు, డ్రై ఫ్రూట్స్, ఎండు ద్రాక్ష, అంజీరా, kiwi, chia seeds, sunflower seeds, గుమ్మడి సీడ్స్, ఫ్లెక్సీ సీడ్స్ కొన్ని కొన్ని, వాల్నట్స్. అంతే. ఈ వాటర్ ఇవి తెల్లారికి నానతాయిగా. ఇవ ఇవి ఈ ఒక ఐదు తీసి ఇందులో మిక్సీ చేసి దీనిలో కొంచెం తేనె కలుపుకొని మార్నింగ్ టిఫిన్ కింద తాగేస్తా.